Praise the Lord. తొందరగా కృంగిపోయి బాధపడేవారు ఈ విషయాల్ని పాటించాలి. ప్రతి విషయాన్ని ఊకొడుతూ అన్నిటికీ వంతు పలకకుండా ఉండాలి అంటే మనకంటూ ఒక పరిధిని, ఒక బౌండరీని ఏర్పరచుకోవాలి. విన్న ప్రతి మాటను నా కోసమే అని పర్సనల్గా తీసుకోకుండా కొన్ని విషయాల్ని ఖండిస్తూ ఇగ్నోర్ చేయడం కూడా మనం నేర్చుకోవాలి. అంతేకాదు, మూడోది, మనము నా కోసమే చెప్తున్నారన్నది నెగటివ్గా కాకుండా పాజిటివ్గా కూడా ఆలోచించాలి. ఈ విషయంగా దైవికంగా హెబ్రీ పన్నెండు ఒకటిలో ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నప్పుడు సులువున చిక్కుపెట్టే పాపమును విడిచిపెట్టి విశ్వాసానికి కర్తైన దేవుని వైపు చూస్తూ వీటిని విడమర్చడంలో ఖచ్చితంగా అవమానం నిర్లక్ష్య పెట్టి మనకు ముందుంటున్న ఆనందాన్ని ఆ సాక్షి సమూహము మనకిస్తున్న ఆ యొక్క నడిపింపును మనం కోరాల్సిన వారంగా ఉంటున్నాం. కానీ ఏదైనా కానీ నా కోసమే నేనే అని తీసుకునే స్వభావము, మనము నెగటివ్గా ఆలోచించే స్వభావం ఉన్నప్పుడు మనము భారాన్ని, పాపాన్ని సులువున చిక్కు పెట్టే వాటిలో ఇంకొంచెం ఇరుక్కొని బాధపడాల్సిన వారంగా ఉంటాం. కనుక ఈరోజు వాటిని విడమర్చి ముందుకు వెళ్ళడానికి దేవుడి యొక్క కృప మనకు తోడు.